హై ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రతి మిత్రులందరికీ నమస్కారం ఈ రోజు ఈ వీడియోలో పండుగ గురించి తెలుసుకుందాం చాలా మంది రైతులు కామెంట్ చేస్తూ ఉన్నారు పండుగ గురించి తెలియజేయమని కాబట్టి ఈ రోజు ఈ వీడియోలో పండుగ గురించి పూర్తి సమాచారం కూడా తెలుసుకుందాం పండుగ దీనిని ఫ్రూట్ ఫ్లై అని కూడా అంటారు ఈ ఈగ నివారణకు వంద శాతం పరిష్కారం ఎక్కడ లేదు కొంతవరకు అనగా అర యాభై నుండి అరవై శాతం మాత్రమే దీనిని నివారించగలము అయితే ఈ వీడియోలో పండుగ గురించి పూర్తి సమాచారం కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం అసలు ఈ పండుగ అంటే ఏమిటి ఇవి ఎన్ని రకాలు పండుగ యొక్క వ్యాప్తి గురించి ఇది ఏ పంటలను ఆశిస్తుంది ఈ పండుగ పంట ఏ దశలో ఎక్కువగా ఆశిస్తుంది ఈ పండుగ గురించి దీని యొక్క జీవిత చరిత్ర గురించి ఏ టు జేర్ సమాచారం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం అంతకన్నా ముందు నా ఛానల్ కనుక మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి అలాగే పక్కన్న గంట సిమ్మని యాక్టివ్ చేసి పెట్టుకోండి అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు ముందుగా వీళ్ళకి వెళ్దాం ఈగ ఈ పండుయుగ అంటే ఏమిటి పండు అంటే పంటను కాయ దశలో ఎక్కువగా ఆశించి నష్టాన్ని కలుగజేస్తుంది కాబట్టి పండు ఇగ అని అంటారు ఈ పండుగ మన ఇండియాలో రెండు వందల జాతులు కలిగి ఉన్నాయి అందులోను ఈ పండుగలు అనేటివి ఆడ మరియు మగ అని రెండు రకాల పండుగలు ఉంటాయి ఇవి పంటను ఆశించి ముప్పై నుండి నలభై శాతాన్ని నష్టాన్ని కలుగజేస్తాయి దీని యొక్క నష్ట తీవ్రత పెరిగిన దాకా దీని యొక్క నష్టం మనము బయట కనిపించదు ముఖ్యంగా చూసినట్లయితే తీగజాతి పంటలను అనగా బీర కాకర కీర దోస దోసకాయ కరుబూజ మొదలైన పంటలను ఎక్కువగా ఆశించి నష్టాన్ని కలగజేస్తుంది ఇవే కాకుండా పండ్ల పంటను ఆశించి తీవ్రాన్ని నష్ట తీవ్ర నష్టాన్ని కలుగజేస్తుంది అందులోనూ ముఖ్యంగా మామిడి నారింజ వంటి పంటలను ఎక్కువ మొత్తంలో ఆశించి తీవ్ర నష్టాన్ని కలుగజేస్తుంది ఈ పండుగ జీవిత చరిత్ర కనుక చూసినట్లయితే ఈ పండుగ జీవిత చరిత్ర చక్రం అనేది మూడు దశలుగా ఉంటుంది దశ లార్వ దశ పీప దశ ఈ విధంగా మూడు దశలుగా ఉంటుంది దీని యొక్క లైఫ్ సైకిల్ ఒకటి నుండి రెండు వారాల పాటు ఉంటుంది ఒక్కొక్కసారి ఐదు నుండి ఇరవై గుడ్లు పెడుతుంది కాయ ఏర్పడే దశలో కాయను రంధ్రం చేసి అందులో గుడ్లు పెడుతుంది ఆ రంధ్రం కంటికి కనిపించినంత చిన్నవిగా ఉంటాయి అలా గుడ్డు నుండి లార్వ బయటికి వచ్చి లార్వ దశలో ఉన్నప్పుడు కాయను నష్టపరుస్తుంది కాయ లోపలనే బయటికి కనపడకుండా లోపలనే కుళ్ళిపోయి మనకు నష్టం పూర్తిగా నష్టవాటిల్లిన తర్వాత బయ లక్షణాలు అనేది మనకు బయట కనపడుతుంది పండు ఈగ ఏ ఏ పంటను ఎక్కువగా ఆశిస్తుంది కనుక చూసుకున్నట్లయితే ఈ పండు ఈగ ఎక్కువగా తీగ జాతి పంటలను అనగా బీర కాకర సొర దోశ గుమ్మడికాయ పుచ్చకాయ వంటి మొదలైన పంటల్లో ఆశించి తీవ్ర నష్టాన్ని కలుగజేస్తుంది పండ్ల తోటలు అయినటువంటి మామిడి నారింజ నిమ్మ దానిమ్మ అరటి అంగుర వంటి మొదలైన పంటలను కూడా ఆశించి తీవ్ర నష్టాన్ని కలుగజేస్తుంది ఈ పండుగ అనేది ఎక్కువగా అధిక ఉష్ణోగ్రత ఉన్నప్పుడు దీని నష్ట తీవ్రత ఎక్కువగా ఉంటుంది పండుగ నివారణ ఈ పండుగ నివారణకు సరైన మందు లేదు పండుగ నివారణ కనుక చూసుకున్నట్లయితే మనకు యాభై నుండి అరవై శాతం మాత్రమే దీనిని నివారించగలము ఈ పండుగను ఈగను రెండు పద్ధతుల్లో నివారించవచ్చు మొదటిది ఆర్గానిక్ పద్ధతి రెండవది కెమికల్ పద్ధతి ముందుగా మొదటిది ఆర్గానిక్ పద్ధతి కనుక చూసుకున్నట్లయితే ఈ పద్ధతిలో చూసినట్లయితే ఫ్రూట్ ఫ్లై నివారణకు ఫ్రూట్ ట్రాప్స్ ని పెట్టుకోవాల్సి ఉంటుంది ఫ్రూట్ ఫ్రూట్ ట్రాప్స్ అనేది మార్కెట్లో చాలా రకాల కంపెనీలు అందుబాటులో ఉన్నాయి ఒక ఎకరానికి పది నుండి పదిహేను ట్రాప్స్ పెట్టుకోవాలి ఈ ఫ్రూట్ ట్రాప్ వాడేటప్పుడు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు కనుక చూసుకున్నట్లయితే మూడు జాగ్రత్తలు తప్ప తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది పంటపై రెండు ఫీట్లు పైకి ఉండే విధంగా ట్రాప్ని పెట్టుకోవాల్సి ఉంటుంది ట్రాప్ లోపల ఉండేటటువంటి లివర్ ఎక్స్పైర్డ్ అయిపోయిందా లేదా చూస్తూ మారుస్తూ ఉండాలి ఎక్స్పైర్డ్ తేదీ నుండి మనకు ఈ లివర్ పెట్టుకున్న తేదీ నుండి నలభై నుండి నలభై ఐదు రోజుల వరకు దీని యొక్క కాలపరిమితి ఉంటుంది పంట పూత నుండి కాయగా ఏర్పడే సమయంలో ఈ ట్రాప్స్ను అమర్చుకోవాల్సి ఉంటుంది దీనివల్ల పంటపై ముప్పై శాతం వరకు ఈ పండుగను నియంత్రణ చేసుకోవచ్చు రెండవ పద్ధతి కనుక చూసుకున్నట్లయితే కెమికల్ పద్ధతి ఈ కెమికల్ పద్ధతి ద్వారా సుమారుగా నలభై శాతం వరకు మాత్రమే దీని ఈ యొక్క పండుగను నియంత్రణ చేసుకోవచ్చు ఈ పండుగ పండిగ నివారణకు గాను మందులు కనుక చూసుకున్నట్లయితే బయర్ వారి సోలోమోన్ బయర్ వారి సోలోమోన్ ఇన్సెక్టిసైడ్ ఈ సమర్థవంతంగా నియంత్రిస్తుందని చెప్పవచ్చు దీని యొక్క మోతాదు ఇరవై ఎంఎల్ పదిహేను నుండి ఇరవై లీటర్ నీటిలో కలిపి పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది అదేవిధంగా రెండవ మందు కనుక చూసుకున్నట్లయితే బయర్ వారి ఫేమస్ క్విక్ ఈ మందు కూడా పండువిగలను నియంత్రణ చేస్తుంది దీని యొక్క మోతాదు కనుక చూసుకున్నట్లయితే పది నుండి పన్నెండు ఎంఎలు పదిహేను నుండి ఇరవై లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవచ్చు అదేవిధంగా సింజెంటా కంపెనీ వారి అలీక అనే పేరుతో మార్కెట్ లభిస్తుంది ఇది కూడా పండువిగలను నియంత్రణ చేస్తుంది దీని యొక్క మోతాదు కనుక చూసుకున్నట్లయితే ఎనిమిది నుండి పది ఎంఎల్ ఇరవై నుండి పదిహేను నుండి ఇరవై లీటర్ నీటిలో కలిపి మనము పిచ్చికారి చేసుకోవచ్చు అలా చేసుకోవడం ద్వారా ఈగలను నలభై నుండి నలభై ఐదు శాతం వరకు నియంత్రణ చేసుకోవచ్చు ఈ ట్రాప్స్ ద్వారా ముప్పై శాతము ఈ కెమికల్ మందుల ద్వారా ఒక నలభై శాతం నలభై నలభై ఐదు శాతం ఈ విధంగా యాభై నుండి అరవై శాతం వరకు ఈ పండుగలను నియంత్రణ చేసుకోవచ్చు పండుగ పండుగ యొక్క వ్యాప్తి నివారణ నియంత్రణ ఈ పండుగ కలిగించే నష్టాల గురించి ఈ పండుగ గురించి యాక్టివ్ చేసే సమాచారం కూడా ఈ వీడియో ద్వారా మీకు అనుకుంటున్నాను వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అలాగే పక్కనున్న గంట సిమ్మని యాక్టివ్ చేసి పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరు అయితే చూడవచ్చు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియచేయడండి తప్పకుండా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్ జై హింద్ జై జవాన్ జై కిసాన్